గతంలో కరోనా వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు వచ్చే ఛాన్స్ ఉంటే, వస్తే ఎటువంటి ప్రభావం ఉంటుంది?
ఎప్పుడైనా అది అంటే రెండోసారి మూడోసారి అనేదానికి డిపెండ్స్ ఆన్ the మన ఇమ్యూనిటీ స్టేటస్.
ఎస్.
ఒక్కోసారి సీరియస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సాధారణంగా ఏంటంటే ఈ ఫ్రీక్వెన్సీ బాగా గ్యాప్ వచ్చినప్పుడు వస్తే అది మొదట్లో ఏమి infection లేనప్పుడు వచ్చినట్టుగానే బిహేవ్ చేయొచ్చు. అంటే లంగ్లోకి వెళ్ళి నిమోనియా రావచ్చు వచ్చే వాళ్ళకి వస్తే. సో ఈ సాధారణంగా అంతకుముందు ఇన్ఫెక్ట్ అయిన వాళ్ళకి ఇమ్యూనిటీ ఎంతో కొంత మిగిలి ఉంటే వాళ్ళు తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అంటే అట్లా అని మనకు వచ్చింది కాబట్టి నెగ్లెక్ట్ చేయాల్సి చేసేసుకోవచ్చు అన్నట్టుగా ఏమి ఉండదు. Because ఇప్పుడు దాదాపుగా మూడేళ్ళు గ్యాప్ అయిపోయింది కాబట్టి వ్యాక్సినేషన్ కానీ మళ్ళీ కేసులు కొంచెం ఎక్కువగా వచ్చి అలర్ట్ రావటం కానీ అయింది కాబట్టి అందరూ ఇమ్యూన్ లేని స్టేటస్ కానీ చూసుకొని జాగ్రత్త పడుతూ ఉంటేనే మంచిది.
సోషల్ మీడియాలో ఈ మధ్యన మెడికల్ మాఫియా గురించి వింటున్నాం. వాళ్ళు కొంచెం ఎక్కువగా ఈ యొక్క కోవిడ్ వేరియంట్ని ఎక్కువ చేసి చెప్పడం, ప్రజల్ని భయపెట్టడం లాంటివి చేస్తున్నారు అని వింటున్నాం. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ డాక్టర్ గారు? అంటే నిజమేనా ఇది?
ఈ మెడికల్ మాఫియా అలాంటిది అని అంటే అది ప్రైవేట్ థింగ్స్. సో దానికి గవర్నమెంట్కి సంబంధం ఉండదండి.
ఓకే.
మనకి అలర్ట్స్ ఇచ్చేది మాత్రం గవర్నమెంట్, ప్యూర్గా గవర్నమెంట్. గవర్నమెంట్ మీద మెడికల్ మాఫియాలు పనిచేస్తాయి అనుకోవడం రాంగ్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఒక కంట్రీ కాదు, రెండు కంట్రీలు కాదు, ఇప్పటికి నాలుగైదు కంట్రీల్లో చూస్తున్నాం.
అవును
సో వాళ్ళు ఏదో చెప్పి చేస్తాం అనేది కాదు, వదంతులు వ్యాపిస్తుంటాయి. దాన్ని మనకు నిజానిజాలు తెలుసుకునే బాధ్యత మనది. దానికి కంపల్సరీ గవర్నమెంట్ వాళ్ళు హెల్త్ అథారిటీ అలర్ట్స్ ఇస్తుంది. ఎందుకంటే లేని దానికి ఎక్కువ చేశారనుకోండి, నేషనల్గానే వాళ్ళకి గవర్నమెంట్గా ఖర్చులు ఎక్కువ అవుతాయి. సో అనవసరంగా భయపెట్టి, అనవసరంగా టెస్టులు చేసి, అనవసరంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి చేయాల్సినంత అవసరం గవర్నమెంట్కి ఉండదు. సో దాని గురించి మనం అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎంతవరకు నిజం ఉంది, ఎలా కేసెస్ వస్తున్నాయి అనేది లోకల్గా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ ఫిజిషియన్ కన్సల్ట్ అయినా అక్కడికి వచ్చే కేసెస్ బట్టి వాళ్ళు అలర్ట్ ఇస్తారు. అలానే గవర్నమెంట్ కంపల్సరీ అన్ని దేశంలో అన్ని ప్రాంతాలని తీసుకుంటూ ఎక్కువగా ఉన్న ప్రాంతాలకి, తక్కువగా ఉన్న ప్రాంతాలకి వాటికి అలర్ట్స్ ఇస్తూనే ఉంటుంది. ఇప్పుడు ముంబై లాంటి ప్లేస్ ఉంది, ఎక్కువ వస్తాయి, ఇంటర్నేషనల్ ట్రావెల్స్ ఎక్కువ ఉంటారు, అక్కడ ఎక్కువ మొదట స్టార్ట్ అవుతాయి.
అవును.
అవి అయినాక వేరే చోటకి పాకుతావుది అన్న అని అలాంటి న్యూస్ ఉన్నప్పుడు గవర్నమెంటే అలర్ట్ ఇస్తుంది. సో మనం చేయాల్సింది ఏంటంటే ఇవన్నీ ఆలోచించకుండా గవర్నమెంట్ ఏం చెప్తుంది, మనం ఏం చేయాలి అనేది చూసుకొని, గవర్నమెంట్ ఇప్పటివరకు అయితే hand sanitization, personal hygiene maintain చేయటము, డిస్టెన్స్ మెయింటైన్ చేయటము, మాస్క్ వాడటం ఇలాంటి వరకు అయితే అలర్ట్ ఇచ్చారు ఎక్కువగా కేసులు వస్తున్న ఏరియాస్లో.